ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోనికి పెత్తనం చేసింది పెనుగొండ బావ. పెత్తనం జరిగింది పెనుగొండ కాడ, మాట్లాడకుండా మదనపల్లి. జాతకాలు చూసింది జమ్మలమడుగు, వరస కుదిరింది వాయల్పాడు కాడ, దారి చూపించింది ధర్మవరం. కట్నం ఇచ్చింది కల్చర్లలో, కుదురుకుంది కూడేరులో, మరి ఖాయమైపోయింది కదిరేనండి. ఒక్కాకు పంచింది ఒంగోలులో, భీము తీసింది బిల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోనిలో, అన్నాలు చేసింది అనంతపురం, చీరలు తెచ్చింది చిలకలూరుపేట. ముహూర్తాలు జరిగింది మలకల చెరువులో, కంకణం కట్టింది కర్ణాటకలో, తలబాలు పోసింది తాటిపర్తిలో. భోజనం జరిగింది బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. భోంచేసినారు బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు, పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు, పడకేసినారు పామడిలో. శోభనం జరిగింది సోమందేపల్లి. నవమాసం మంది నాయుడుపేటలో, పిల్లోళ్ళు పుట్టింది పీలేరులో. ఉయ్యాల కట్టింది ఉక్కు సుమ్మ కాడ, పేర్లు పెట్టిండేది పేలూరు. ఇల్లు కట్టింది హిందూపురంలో, నమ్మకం అయిపోయి నరసాపురంలో, కాపురం నిలిచింది కాణిపాకం.